నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం. నిన్న మొన్నటి వీడియోలో కాలసర్పయోగము అది ఎట్లా వస్తుంది, ఎవరెవరికి ఉంటుంది అనేవన్నీ కూడా వివరంగా చెప్పుకున్నాం. ఇవాళ కూడా దాని గురించే వీడియో. అయితే ఈ కాలసర్పయోగం 12 రకాలని చెప్పుకున్నాం కదా. ఈ 12 రకాలని మొత్తాన్ని మహర్షులు ఏం చేశారంటే 2 రకాలుగా విభజించేశారు. ఈ 2 రకాల్లో ఒకటి కాలసర్పయోగం, 2 అర్ధచంద్ర కాలసర్పయోగం. ఈ కాలసర్పయోగం అనే దాంట్లో ప్రతి జీవికి కూడా తను పడేటువంటి కష్టాలు, జీవితంలో వచ్చేటువంటి సవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు, స్వావలంబన లేకపోవటం, ఇతరుల మీద జీవనం చేయటం, అట్లాగే జన్మతః కొన్ని పిచ్చి అవలక్షణాలతో పుట్టడం, అంగవైకల్యంతో పుట్టడం అనేటటువంటివన్నీ మనం చెప్పుకున్నాం. అయితే ఈ అర్ధచంద్రాకార కాలసర్పయోగం అనేటటువంటిది దీనికి పూర్తి వ్యతిరేకమైనటువంటిది. ఈ అర్ధచంద్రాకార కాలసర్పయోగంలో పుట్టినటువంటి జాతకుడు జాతకురాలు కానీ సర్వ సంపదల్ని అనుభవిస్తూ వాడు పూరుగుడిసెలో పుట్టినటువంటి వాడైనా అమ్మాయి అయినా అబ్బాయినా కోట్ల స్థాయికి అధిపతులు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నటువంటిది ఈ అర్ధచంద్ర కాలసర్పయోగం. అట్లాగే ఈ రాహుకేతువులు గ్రహాలని కూడా ఒకే గోళార్ధంలో కనుక ఉన్నట్టయితే రాహుకేతులు ఉన్నటువంటి స్థితికి కేంద్ర స్థానంలో కానీ కోణ స్థానంలో కనుక మిగతా గ్రహాలు ఉన్నట్టయితే కనుక ఇది అర్ధచంద్రాకార కాలసర్పయోగం అంటాం. అట్లా ఈ అర్ధచంద్రాకార కాలసర్పయోగంలో మానవుడి యొక్క స్థితిగతులు మొత్తం కూడా మారిపోతాయి. అట్లాగే తను ఆశించింది సమర్థవంతంగా స్వీకరించగలుగుతాడు, అట్లాగే తను అనుకున్న పని చేయగలుగుతాడు, స్వయం ప్రకాశంగా వెలుగుతాడు, అట్లాగే తన స్వయం ప్రపత్తితో పైకి వస్తాడు. ఇది అర్ధచంద్రాకార కాలసర్పయోగం. ఇకపోతే మనం చెప్పుకునేటటువంటి దాంట్లో ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే ఈ కాలసర్పయోగం నిజానికి కాలసర్పయోగం ఎట్లా ఏర్పడుతుంది అంటే రాహు నక్షత్రం భరణి నక్షత్రం, కేతు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఈ భరణి నక్షత్రానికి అధిపతి కాలుడు అంటే యమధర్మరాజు. అట్లాగే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి రవి. కాలుడు రవి అంటే కాలం, కాలుడు కాలము కలిపి కాలసర్పయోగం ఏర్పడుతుంది. సో అందుకని ఈ కాలసర్పయోగం యొక్క ప్రభావం ఎప్పుడు కూడా ఈ రాహుకేతులకే ఆధిపత్యం ఉంది. అట్లాగే ఈ నక్షత్ర దేవతల పేర్లు ఎవరికైతే ఉన్నాయో ఈ కాలసర్పయోగం ఏర్పడినటువంటి జాతకానికి కానీ రాహుకేతు యొక్క శుభ ఫలితాలు చాలా అనుకూలంగా కూడా ఉంటాయి.
రాహు ఏ స్థానంలో అయితే ఏ గ్రహంతో కలిసి అయితే ఉంటాడో ఆ స్థానాధిపతి యొక్క ఫలితాన్ని లేదా శని యొక్క ఫలితాన్ని ఇస్తాడు. ఎందుకంటే ముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా రాహువత్ శనివత్ రాహు కుజవత్ కేతు అని, అంటే శని ఇచ్చేటటువంటి ఫలితాన్ని రాహు ఇస్తాడు, కుజుడు ఇచ్చేటటువంటి ఫలితాన్ని కేతు ఇస్తాడు. అట్లాగే ఈ రాహుకేతువులు కనుక మంచి స్థితిలో కనుక ఉన్నట్టయితే కనుక అదొక పద్ధతి. శని కుజులు కనుక అనుకూలమైనటువంటి స్థితిలో కనుక జాతకంలో ఉంటే ఇంకా రాహుకేతులు పట్టింది బంగారాన్ని ఇస్తారు ఆ జాతకుడికి, ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే శని, రాహు, కుజుడు, కేతు ఈ యొక్క కాంబినేషన్ ఒక అద్భుతమైనటువంటి కాంబినేషన్ జ్యోతిష్ శాస్త్రంలో. అట్లా వీటి మీద కనుక గురుడు యొక్క దృష్టి ఉన్నట్టయితే కనుక ఈ రాహుకేతువుల యొక్క కాలసర్పయోగ దోషం యొక్క పరిణామాలు చాలా తగ్గిపోయి కుచించబడి అవి ఇచ్చేటటువంటి ఫలితాలు మైనస్లు ప్లస్లుగా మారి మానవుడి యొక్క జీవితాన్ని ఆనందమయం చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. అట్లాగే ఈ రాహుకేతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అష్టమ స్థానం ద్వితీయ స్థానం నుంచి, అట్లాగే నవమ స్థానం తృతీయ స్థానం నుంచి, అట్లాగే దశమ స్థానం చతుర్థ స్థానం నుంచి, అట్లా ఏకాదశ స్థానం పంచమ స్థానం ఉన్నటువంటి రాహుకేతుల వలన ముఖ్యంగా సంతానానికి సంబంధించినంత వరకు నష్టంగా ఉంటుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ ఉంటుంది. ఈ 4 కాలసర్పయోగాలు కూడా అత్యంత బలీయమైనటువంటివి. కాబట్టి మనం జన్మకుండలి పరిశీలన చేసేటప్పుడు ఏదైతే ఈ గ్రహస్థితి ఉందా లేదా అని పరిశీలన చేసుకుని అప్పుడు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అట్లాగే ఈ రాహుకేతువులు పరిశీలన చేసేటప్పుడు కూడా రాహుకేతువులు ఇద్దరు కూడా చెడు సూచనల్ని, చెడు ఆలోచనల్ని కలగజేస్తూ ఉంటారు. మానవుడికి జీవిత చక్రంలో రాశి కుండల్లో కాలసర్పయోగం ఏర్పడేటప్పుడు కొన్ని సూచనలు కూడా వస్తాయి. సహజంగా పాము వేటాడుతున్నట్టు, అట్లాగే పర్వతాల నుంచి పడుతున్నట్టు, పాము మీద పడిపోతున్నట్టు, అట్లాగే ఈ పాముని మనం చంపేస్తున్నట్టు కనుక కళ్ళ వచ్చినట్టయితే భవిష్యత్తులో మన జాతక కుండల్లో కాలసర్ప దోషం ఏర్పడుతోంది అనేటువంటి సూచిక మనకు తెలుస్తుంది. అట్లాగే ఈ కాలసర్పయోగం ఏర్పడితే అసలు దీనికి శాంతి ఏమిటి? కాలసర్పదోషానికి సంతానం కోసం చేసేటటువంటి శాంతి ఏంటి? కాలసర్పదోషం వల్ల జీవితంలో అభివృద్ధి రావడానికి చేసేటటువంటి శాంతి ఏంటి? ఈ శాంతులు ఎట్లా చేయాలి, ఎవరు చేస్తారు, ఎక్కడ చేస్తారు అనేది కూడా తెలుసుకుందాం. అయితే కాలసర్ప దోషం చేసేటువంటి వాళ్ళంతా కూడా శ్రీశైలం వెళ్తే కాలసర్ప దోష శాంతి అవుతుంది అని అనుకుంటే మాత్రం ఉట్టి మాటది.
ఇవాళ కాళహస్తిలో పూజ చేసేటువంటి వాళ్ళు కానీ, రామేశ్వరంలో పూజ చేసేటువంటి వాళ్ళు కానీ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, కాలసర్ప దోష శాంతి ఇది కాదు ఒరిజినల్గా, దీనికి వేరే ఉంది. ఆ శాంతి గురించి మనం మాట్లాడుకునే ముందు కాలసర్ప దోషం అసలు మన జాతకాల్లో ఉందా లేదా, ఉంటే ఏ ఏ అంగాల మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అనేటువంటి చూసుకోవాలి. చూసుకుని అప్పుడు కాలసర్ప దోష శాంతి చేసుకోవాలి. రేపటి వీడియోలో ఈ కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి శాంతి సంపూర్ణంగా వివరించడం జరుగుతుంది. నాగబలి అంటారు, కాక నాగబలి, నాగబలి అని రెండు రకాల నాగబలులు ఉన్నాయి. అవి ఎప్పుడు ఎవరు ఎవరు ఎక్కడ ఏ నక్షత్రంలో చేయాలనేది రేపు సంపూర్ణంగా వివరించడం జరుగుతుంది. హరి ఓం తత్సత్. ముందుగా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేసేటాన్ని మనవి. హరి ఓం తత్సత్.